హాయ్, ఇప్పుడు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, సంతోషం. పవన్ కళ్యాణ్ గారు కూడా గెలిచారు, సంతోషం. లోకేష్ గారు కూడా గెలిచారు, సంతోషం. ఇప్పుడు అసలు జరిగేది ఏంటంటే, ఇప్పుడు బాగా ప్రజలు చాలా అలసిపోయి, చాలా నష్టపోయి, చాలా బాధల్లో ఉన్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి తన ఇష్టారాజ్యంగా కరెంటు బిల్లులు పెంచేశాడు, ఇంటి పన్నులు పెంచేశాడు, నిత్యావసర సరుకులు పెంచేశాడు, పెట్రోలు, డీజిలు, ఇంకా అన్నీ సమస్తం పెంచేశాడు. అమ్మఒడి అయ్యఒడి అనేసి ఒక 15,000 అమ్మఒడి అనేసి, అది కొంతమందికి, అందరికీ కాదు. 18,000 45 సంవత్సరాలు అని వేసి, అది కొంతమందికి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చాలామందికి తీసేశారు. కరెంటు బిల్లు పెంచేసేసి మీకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని అంటే, యూనిట్ ఎప్పుడు కాల్చే యూనిట్కి నువ్వు రేట్లు పెంచేసి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందంటే రాదా? ఎందుకు రాదు? ఈ విషయాలే దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవన్నీ తగ్గించి ప్రజలకి కొంచెం ఉపశమనం కలిగిస్తే వాళ్ళు ఊపిరి తీసుకుంటారు. ఎందుకంటే పనులు లేవు, వాళ్ళు కష్టపడటానికి ఒక ఇసుక లేక, పనులు జరగక చాలామంది చాలా కష్టాలు పడ్డారు. ఇప్పుడు మీరు గెలిచారు కాబట్టి మీరు కొంచెం చంద్రబాబు నాయుడు గారు ప్రజల మీద మీరు దృష్టి పెడతారని అందరికీ తెలుసు. ఈ పెంచిన రేట్లన్నీ తగ్గిస్తే ప్రజలు కొంచెం ఊపిరి తీసుకుంటారు, కొంచెం కడుపు నిండా అన్నం తింటారు. మీకు ఓటేసినందుకు కూడా ఈ రోజున మనం కడుపు నిండా అన్నం తింటున్నాం అని చెప్పేసి చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతారు. కాబట్టి దయచేసి ఈ పెరిగిన రేట్లన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి నేను ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను. వాళ్ళందరూ నన్ను ఇలా వీడియో చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, స్కూల్ ఫీజులు కూడా చాలా విపరీతంగా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బాగా విపరీతంగా పెంచేశారు. ఆ స్కూలు ఫీజులు కూడా చాలామంది కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా పిల్లలు భవిష్యత్తులో బాగుండాలని చెప్పేసి కొంచెం కొంచెం అలాంటి స్కూల్లో వేసుకున్నారు. కానీ వాళ్ళు స్కూల్లో మరీ ఫీజులు విపరీతంగా పెంచేశారు. అవి కూడా మీరు కొంచెం కట్టడి చేసి దానికి ఫీజు ఎంతవరకు కడితే బాగుంటుందో ఆ స్కూల్కి మీరు నిర్ణయించి దాన్ని ఆర్డర్ పాస్ చేస్తే దాని గురించి కూడా కొంచెం ఊపిరి తీసుకుంటారు. ఎందుకంటే ఏపీలో ఉద్యోగాలు లేక, వాళ్ళు చదువుకున్న చదువుకి న్యాయం జరగక చాలామంది పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదివరకు మీరు ఉన్నప్పుడు నిరుద్యోగులకి 2000 ఇచ్చేవాళ్ళు మీరు. వాళ్ళ ఖర్చులకి, వాళ్ళు ఉద్యోగాలు అప్లై చేసుకోవాలన్నా, ఏదన్నా ఊళ్ళకి ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా మీరు ఇచ్చిన డబ్బులు ఉపయోగపడేవి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవి కూడా తీసేశారు. నిరుద్యోగ భృతి కూడా లేకుండా చేశారు. మరి ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి చాలా సంతోషం. మీరు జాబులు ఇవన్నీ కూడా ప్రజల్ని ఆదుకుంటారని, ఇవన్నీ కూడా నిర్మూలిస్తారని తెలుసు. ఇప్పుడు కూరగాయల రేట్లు కూడా ఆకాశాన్ని అందుతున్నాయి. ఇవన్నీ కంట్రోల్ చేసి ప్రజలకి మంచి ఊపిరి తీసుకోవడానికి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదందరూ మాట చాలామంది రిక్వెస్ట్ చేస్తేనే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి పంపించండి. ఇది చంద్రబాబు నాయుడు గారి దాకా చేరితే రేపు పొద్దున్న మన గురించి కొంచెం ఆలోచించే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ప్రశ్నించండి, రేట్లు తగ్గించమని చెప్పేసి రిక్వెస్ట్ చేయండి, వాళ్ళని అడగండి, మీ వంతు సాయం మీరు ప్రజలకు చేయండి అనేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much.